రాష్ట్రంలో సాక్ష దీని మీద రాష్ట్ర మహిళలందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే నిన్న కొమ్మిన శ్రీనివాస్ కి షరతుల మీద బెయిల్ ఇవ్వడం జరిగింది సుప్రీం కోర్టు కూడా హెచ్చరించడం జరిగింది నువ్వు డిబేట్లలో ఆ నమోదాలు వెకిలిన అలాంటి వాటికి ఎంకరేజ్ చేయకు ఇలా మాట్లాడడం తప్పు ఆ వయసును చూసి నీకు బెయిల్ ఇస్తున్నా రీత అని చెప్పి ఇవ్వడం జరిగింది కాబట్టి ఒకటి చరిత్ర తీసుకో జగన్మోహన్ రెడ్డి ఆనాడ ద్రౌపది దేవి ఒక మహిళ ఆమెని ఆ అవమానించి వాళ్ళు అయినారు అలాగే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి సాక్షి ఛానల్ వైసీపీ పార్టీ కూడా నాశనం అయిపోతే మహిళలతో పెట్టుకుంటుంది మేము తెలియజేస్తున్నాం ఎందుకంటే మీరు సిగ్గుండాల ఎందుకంటే ఆ మహిళలు కూడా మొన్న వచ్చి రోడ్లు వచ్చారు ఈ ఒక ఛానల్ లో మీ నాయకుడు పెట్టిన ఛానల్లో మాట్లాడుతుంటే మీరు దాన్ని ఖండించకుండా దానికి మద్దతుగా రావడం తప్ప నేను చెప్తున్నా రోజా నీకు హెచ్చరిస్తున్నా నీకు ఓడిచ్చి కనీసము నలభై ఐదు వేల మెజారిటీతో తెలుగుదేశం గెలిపించారు నీ కాన్స్టిట్యున్సీలో ఎందుకంటే ఈ నోరు పారేసుకొని నాడు అసెంబ్లీలో భువనేశ్వరి మేడం మాట్లాడారు వాళ్ళ నాయకులే జోగి రమేష్ వాళ్ళు మా ఇంటికి వెళ్తే మా మహిళలే మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి ఇది తప్పని తెలుసుకొని వాళ్ళ ఛానల్లో మాట్లాడి తప్పని ఖండించకుండా క్షమాపణ చెప్పుకుంటే రాష్ట్ర మహిళలకి మళ్ళీ దానికి సంబరాలు చేసుకుంటున్నాడు కాబట్టి ఒకటే తెలియజేస్తున్నాం మహిళ తరఫున రాబోయే కురి కనీసం నువ్వు పులివెందులో కూడా గెలవు నీకు నాలుక అప్పుడు చూపు నాకు కోసారు కదా నాలుక ముక్కు చూడాలా కోస్తారు మహిళలందరూ అవసరమైన కానీ వాగా అంటే అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం మీ అందరికి కృతజ్ఞత తెలియజేసుకుంటు ఈ రోజులుగా అమరావతి మహిళల్ని ఏ విధంగా కించపరిచారో సాక్షి ఛానల్ డిబేట్ లో కృష్ణం రాజు వాళ్ళని కోర్టులో విచారించినప్పుడు కూడా రాజు కూడా ఓపెన్ గా తనే అన్నాడు అవును నేను తప్పుగా మాట్లాడాలని మాట్లాడానని ఇప్పుడు అనిపిస్తుంది అని సో ఎవరైతే మాట్లాడారో వాళ్ళే రియలైజ్ అవుతున్నారు అక్కడ ఉన్న అమరావతి మహిళల్ని అంత ఆ రకంగా మాట్లాడకూడదు అమరావతి అనేది ఒక దేవతలకి నిలయం అనేసి వాళ్ళే రియలైజ్ అయ్యి తప్పు ఒప్పుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఏ విధంగా సమర్థిస్తున్నారు అనేసి ఈ రోజు మహిళలందరూ కూడా ఆయన మొహం మీద ఉంచుతా ఉన్నారు నువ్వు ఒక పార్టీకి అధినేత ఒక మాజీ ముఖ్యమంత్రి అయి ఉండి మహిళల్ని అంత ఘోరంగా అమరావతి మహిళలు కూడా అంత ఘోరంగా అవమానించడం నీకు ఆనందంగా ఉందా అని కూడా మహిళలందరి తరఫున కూడా ప్రశ్నిస్తున్నాం మొట్టమొదటి నుంచి కూడా అమరావతి మహిళలు అంటే జగన్మోహన్ రెడ్డికి పట్టదు ఎందుకంటే వాళ్ళు న్యాయం కోసం పోరాడుతున్నారు వాళ్ళు మహిళని అని కూడా చూడకుండా వాళ్ళ పైన పోలీసు జలం ఉపయోగించి ఏ విధంగా చార్జెస్ తీసుకున్నారు వాళ్ళందరినీ కూడా వాళ్ళు చేసే పాదయాత్రను కూడా ఏ రకంగా ఇబ్బంది పెట్టారు ప్రతి ఒక్కరికి తెలుసు ఇన్ని జరుగుతున్న ఇంత అంత మంది ఆడవాళ్ళ ఉసిరే నీకు పార్టీలో పదికొ పదకొండు సీట్లు వచ్చాయి అయినా కూడా బుద్ధి రాలేదా అని కూడా మేము అందరూ అడుగుతున్నాం ఈ రోజు అమరావతి మహిళల పైన ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క మహిళ మన రాష్ట్రంలో ఉన్నవారు ప్రతి ఒక్కరు ఖండిస్తున్నా కూడా భారతి రెడ్డికి జగన్ రెడ్డికి కొంచెం కూడా జాలి దయ అసలు వాళ్ళు మనుషులేనా అని కూడా అందరికి ఆశ్చర్యం కలుగుతుంది ఒక తల్లిని చెల్లిని గౌరవించిన వాడు మహిళల్ని ఏం గౌరవిస్తాడే అని వాళ్ళని ఒక మనుషుల లిస్ట్ లో కూడా తీసేశారు సో అలాంటి వ్యక్తి నిన్న కేఎస్ఆర్ కి బెయిల్ వచ్చిన వెంటనే మీకు ఇప్పుడు అర్థమైందా అని టీడీపీ వాళ్ళని ఏదో వాళ్ళు సాధించినట్టు ప్రశ్నిస్తుంటే మీ కేఎస్ఆర్ వాళ్ళకన్నా కూడా జగన్ రెడ్డి పైన అందరూ కూడా ఉమ్మేస్తున్నారు ఒక మహిళని కించపరిచి తప్పు చేసిన వాళ్ళు కూడా రియలైజ్ అవుతున్నా మీరు ఒక ఛానల్ యజమాన్యంగా ఉండి క్షమాపణలు చెప్పుకోగా ఇంకా టిడిపి పార్టీ మీద ఇంకా కూడా మీరు పడి ఏడుస్తున్నారా అని కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్నారు రాబోయే రోజుల్లో మహిళలు మీకు ఏ విధంగా బుద్ధి చెప్తారో అనేది కూడా మహిళలే కూడా చూసుకుంటారు మహిళలు వచ్చిన ఏ నాయకుడు కూడా బాగుపడింది లేదు అని కూడా మేము హెచ్చరిస్తూ కేఎస్ఆర్ కి జస్ట్ బెయిలే వచ్చింది షరతులతో కూడింది కాబట్టి రాబోయే రోజు కూడా కఠించారు తప్పకుండా ఉంటాయని కూడా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం